వివిధ అభివృద్ధి ప్రాజెక్టుల శంకుస్థాపన నిమిత్తం ప్రధానమంత్రి నరేంద్రమోదీ విశాఖపట్నంలో మంగళవారం పర్యటించిన నేపథ్యంలో ఆసక్తికర సంఘటన చోటు చేసుకుంది. ఈ సందర్భంగా ఆంధ్ర యూనివర్సిటీ గ్రౌండ్స్లో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ప్రధాని ప్రశంసించగా కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు అనువాదకుడిగా వ్యవహరించారు. వరుసగా మూడవసారి ప్రధానమంత్రిగా ఎన్నికైన అనంతరం 2 లక్షల కోట్ల పెట్టుబడులకు శంకుస్థాపన చేసేందుకు తొలిసారిగా పర్యటించిన నేపథ్యంలో ఈ సభకు అత్యంత ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ సందర్భంగా తన వాగ్దాటి భాషా నైపుణ్యంతో ప్రధాని మాటలకు రామ్మోహన్ నాయుడు చేసిన అనువాదం పలువురి ప్రశంసలు అందుకుంది. ఎంతోమంది సీనియర్ నాయకులు హేమాహేమీలు ఉన్న సభలో అతి చిన్న వయసులోనే కేంద్ర మంత్రిగానే కాకుండా అతి చిన్న వయసులోనే ప్రధానమంత్రికి అనువాదం చేసిన వ్యక్తిగా రామ్మోహన్ నాయుడు ప్రశంసలు దక్కించుకున్నారు. సభ అనంతరం మోదీ సైతం ఆయన వద్దకు వచ్చి శభాష్ అంటూ ప్రత్యేకంగా అభినందించారు. ధన్యవాదాలు నాయుడు గారు, నా మాట ఏదైతే ఉందో ఇక్కడ తెలుగు ప్రజలకు చక్కగా చేరవేశారు అని కొనియాడారు.